Welcome back to my channel Shruti Little Charm's. చాలా రోజులైంది కదండి నేను వ్లాగ్స్ అప్లోడ్ చేయక. సో రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, తమ్ముడికైతే పాప పుట్టింది. So we are very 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 feeling. అసలు చాలామంది అసలు ఏమనుకుంటున్నారు, ఫస్ట్ పాప పుట్టిందా, బాబు పుడితే బాగుండు కదా అని చాలామంది అనుకుంటున్నారు.
హ్యాపీ.
బట్ మాకైతే అలాంటి డిఫరెన్సే అనిపించట్లేదు. సో పాప పుట్టింది, ఇంకా డబుల్ హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది మాకైతే. ఇంకా లిటరల్లీ మా మమ్మీకైనా, తమ్ముడికైనా, మరదలకైనా, డాడీకైనా కూడా అసలు ఎలాంటి ఫీలింగ్ లేదు. ఎంత సంతోషంగానైతే అనిపించింది మా ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు. ఇంకా వీడియోస్ పెట్టకపోవడం పెద్దగా కారణం అంటూ ఏమీ లేదు. ఈ చలికాలం అయితే స్టార్ట్ అయింది కదా, సో చల్ల చల్లగా అసలు లేవాలనిపించట్లేదు. సో పని చేసుకున్నా కూడా మొబైల్లో ఏదో సాంగ్ కానీ వీడియో కానీ పెట్టుకొని పని చేసుకోవాల్సి వస్తుంది. సో అందువలనే వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. బట్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితేనే అప్లోడ్ చేస్తాను. ఇదైతే ఈరోజు వేడి వేడి ఉత్తప్పనైతే చేసుకుంటున్నాము. ఇంకా మీరు అనుకోవచ్చు ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ మీద ఈ సలాకా యూజ్ చేస్తున్నారా అని. ప్రజెంట్ అయితే అది దొరకట్లేదు. సో దీంతోనైతే అడ్జస్ట్ అయిపోతున్నాము. అలా లైట్ లైట్గానైతే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఈ చలికాలంలో వేడి వేడి ఊతప్ప తింటే చాలా బాగుంటుంది. సో నా పద్ధతిలోనైతే ఇలా ఊతప్ప చేసుకొని అయితే తినేసాము.
ఇంకా.
ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్తోని లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.